బ్రేకింగ్ న్యూస్ సైదాపురం మండలంలో యుద్ధ వాతావరణం. సైదాపురం మండలంలో ఎస్సీ ఎస్టీ రైతులకు, పోలీసులకు, రెవెన్యూ అధికారులకు మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం. రెక్కల కష్టంతో అడవి లాంటి భూమిని చదును చేసుకుని ఇరవై ఏళ్లు కష్టపడి నిమ్మ చెట్లు నాటుకొని కరెంటు మోటార్ లేకుంటే బిందెలతో నీరు పోసి కన్న బిడ్డలతో సమానంగా ప్రేమతో పెంచుకున్న నిమ్మ చెట్లు కాపుకొచ్చి పంట చేతికొచ్చి పది రూపాయలు డబ్బులు చేతికొచ్చి తమ కష్టాలు తీరుతాయి అనుకున్న గిరిజనులకు అధికారులు అండగా ఆసరాగా ఉండాల్సింది పోయి ఎవరో ఏదో చెప్పారని చట్టమని పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో సరిహద్దుల్లో శత్రువులతో యుద్ధాలు చేసే విధంగా battalion special party law and order పోలీసులతో ఆత్మకూరు పోలీస్ సబ్ డివిజన్లోని పోలీస్ అధికారులు పెద్ద ఎత్తున గిరిజనులు పెంచుకున్న నిమ్మ చెట్టును తొలగించేందుకు వచ్చారంటే అక్కడ యుద్ధం చేసేందుకు వచ్చిన విధంగా యుద్ధ వాతావరణం కల్పిస్తోంది. కనీసం ప్రభుత్వాలు కొన్ని సంవత్సరాలు గడుస్తున్న గిరిజనులకు సహాయంగా ఉండవలసింది పోయి వారు పెంచుకున్న నిమ్మ చెట్టును తొలగిస్తున్నారంటే పరిపాలన ఏ విధంగా ఉందో, అధికారులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, అధికార పార్టీలు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, ప్రజా ప్రతినిధులు ఓసారి గుర్తు చేసుకుంటే గిరిజనుల బ్రతుకులు ఎప్పుడో బాగుపడేవని స్థానిక రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అన్నా చెప్తా, వీడియో ఆన్లో ఉంది, వీడియో ఆన్లో ఉంది.
మమ్మల్ని పానీయండి.
వాళ్ళు పానండి, వాళ్ళు పానండి.
అయ్యా, మేము పాసులు ఏడా పోసుకోమంటాం?
మీకేం బాధ ఏంది?
ఆడోళ్ళం కదా, ఏం మేమేం పాసులు పోసుకో మళ్ళీ ఇంకా మేము అయ్యా మేము ఇదిగో కాలేదు.
మీరు చెప్పారు కదా.
ఆ పిల్ల మీరు వచ్చేటప్పుడు మాకు ఈడ ఆగయ్యా, మాకు ఈడ
ఓ, మీ పండి, పండి, లోపల పండి.
ఒరే పాసులు పోవాలంటుంటే
పోండి. మగ పోలీసులు నడుస్తున్నారు, మీరు ఇద్దరు పద్ధతి చెప్తున్నారు.
గౌరవే, మేము పాసులు పోసుకోమన్నా ఏది ఏం పాసులు పోసుకున్నట్టు కూడా పద్ధతిగా పోసుకోవాలా?
ఎస్సీ కమిషన్ పెడతా అందరినీ. ఎస్సీ కమిషన్ పెడతాం. ఆడవాళ్ళు పండి, పోండి, ఆడవాళ్ళు పండి. ఓ చెయ్యబాకు ఆడవాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద చెయ్యి చేసామంటే భయపడతావు. ఆడవాళ్ళ మీద చెయ్యబాకు. పోండి, మీ లోపల పండి, పో, వెళ్ళిపోండి.
నా పేరు కమ్ ఉబ్బరకృష్ణమ్మ, మాది కమ్మూరపల్లి. మాకు ఈ నిమ్మ చెట్లు పండించుకుంటా ఉన్నాము. ఫస్ట్ నుంచి నీళ్లు మోసుకొని బతికించుకున్నాము. ఇరవై సంవత్సరాల పైన అయిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్ల కోసానికి నోటీసు నోటీసు మీద పంపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అని చెప్పి మీరు అనుకోవచ్చు. పల్లేటి వెంకటేశ్వర నాయుడు, ఊళ్ళో కమ్మూరపల్లి సైదాపురం మండలం అక్కడి నుంచి మాకు ఎంఆర్రావు, ఈఆర్రావు అందరూ మాకు నోటీసులు పంపిస్తున్నారు. ఈ చెట్లు మేము ఇప్పుడు బతికించుకొని మా బిడ్డలతో పాటు కొన్ని చెట్లు ప పెట్టుకుంటున్నాము. ఆ చెట్లు పెరికేస్తే మా బిడ్డలు చంపేసినట్టు లెక్క అయిపోతుంది. ఆ చెట్ల మీద మా బిడ్డలతో పాటు మేము చూసుకుంటున్నాము. ఇప్పుడు ఆ చెట్లను వచ్చి మా బిడ్డలు నరికేసిన తోపాటు అయిపోతుంది. మీరు అందరూ కలుసుకొని నా బిడ్డలకి ఆ చెట్లకి న్యాయం చేయండి. దయచేసి గమనించండి, నా బాధ ఆలకించండి. మీరు నేను చెప్తున్నాను.
నా పేరు ఏటగిరి రవణమ్మ,
నా కొడుకు శివయ్య వెంకటేశులు ఇద్దరికీ కలిపి ఎకరా డెబ్బై సెంట్లు మేము నీళ్లు పోసి సాక్కున్న చెట్లు. ఇప్పుడు పల్లేటి వెంకటేశ్వర నాయుడు చౌదరి చౌదరి అనే పేరు పెట్టుకొని మమ్మల్ని నానా కళ్యాట్లు పెడతా ఉన్నాడు, నోటీసులు పంపిస్తున్నాడు. ఆడించి నోటీసులు వస్తే నేరుగా వెంకటేశులు శివయ్య ఎక్కడున్నాడు అని అడుగుతున్నారే కానీ పక్కన ఇళ్ళ లేకపోవటంలే. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దయచేసి నా బిడ్డల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. ఆ బిడ్డలకి బిడ్డలు ఉండారు, వాటిని నమ్ముకొనే మేము బతుకుతున్నాం. మాకు ఎక్కడే కానీ సెంటు పొలం లేదు, ఉండేది అదే. దాన్ని నమ్ముకొని మేము బతికేటప్పుడు మా మీదకే కత్తెత్తుకున్నట్టుగా మా మా మీదకే వస్తున్నాడు. వాళ్ళకి ఇరవై ఎకరాలు ఉన్నాయి, ముప్పై ఎకరాలు ఉన్నాయి, వాళ్ళకి మేము అడ్డం పోలా, వాళ్ళని మేము అడగల, మాకెంత తీయండి అంత తీయండి అని కూడా అడగల. మమ్మల్ని మాత్రము నానా హింసలు పెడుతున్నారు. ఎవరెవరో కుట్రలన్నీ ఎత్తుకొచ్చి మా నెత్తిని దోస్తున్నాడు.